నమస్తే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పితికి పప్పు కూర చేస్తున్నాను. అంటే పచ్చి అనపగింజలు ఒత్తుకొని ఉంటాం కదా, నానబెట్టుకొని ఆ కూర అయితే చేస్తున్నాను. కాలు కిలో పితికి పప్పు తీసుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకుందామని కొన్ని శనగ్గింజలు, లవంగాలు, ఇక్కడ చూడండి, లవంగాలు, ధనియాల పౌడర్, పసుపు, వెల్లుల్లి, ఇది వచ్చి ఎర్రగడ్డ, ఇక్కడ టమోటా కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి అయితే తీసుకున్నాను చూడండి. కొబ్బరి ఫస్టే కొబ్బరి ఇక్కడ కనబడుతుంది. కొబ్బరి అన్నీ ఈ మసాలా అంతా మిక్సీ పట్టుకుందాము. అలాగే టొమాటో కొన్ని తిరగవాతకు, అలాగే తిరగవాతకు వచ్చి ఎర్రగడ్డ, ఇక్కడ కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను. 2 అల్లం ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు మనం అలాగే చెక్క కొంచెం వేసుకుందాము. ఇలా కచ్చపచ్చగా మసాలా అయిన తర్వాత ఇప్పుడు ఒక్కటి ఇది ఇంపార్టెంట్ పితికి పప్పు కూరకు, అంటే పచ్చనప గింజలు ఒత్తుకున్నాము కదా, ఆ పితికి పప్పు కూర. ఇప్పుడు ఇవి కొద్దిగా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇవి కంపల్సరీ ఎవరు చేసినా కూడా ఇది కంపల్సరీ వేయాలి, వేయాల్సిందే అంతే. ఇంకా అవి వేయకపోతే కూర కూడా బాగుండదు. కంపల్సరీ మ్యాండేటరీ వేసుకోండి కొద్దిగా. ఇప్పుడు ఇలా పేస్ట్ అయింది. కంపల్సరీ పితికిపప్పు కూరకు ఈ బ్యాడెలు వేస్తేనే మసాలాలేకి బాగుంటుంది ఆ స్మెల్, ఆ కూర. ఇప్పుడు మనం పోపు పెట్టుకొని ప్రాసెస్ చూద్దాం. కానీ ఇది కూర లేకైనా, పూరీ లేకైనా, చపాతీ లేకైనా బాగుంటుంది, రైస్ లేకైనా బాగుంటుంది. కంపల్సరీ సంక్రాంతికి అయితే మా సైడ్ కంపల్సరీ చేస్తారు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్న స్టవ్ వెలిగించుకొని అలాగే ఆయిల్ పోద్దాం. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని చిటుపట్లాడిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇలా కొంచెం బ్రౌనిష్ వచ్చేసరికి మనం ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా ఇప్పుడు వేగిపోయాయి. ఇప్పుడు మసాలా, పచ్చి పితికి పప్పు ఉంది కదా, ఆ పితికి పప్పు మనం ఈ పప్పు బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు పచ్చి వాసన ఉంటే బాగోదు కదా, అందుకని బాగోదు కాదు, కంపల్సరీ వేయించాల్సిందే ఎవరైనా. ఇప్పుడు బాగానే వేగినాయి. ఇప్పుడు మనము ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న మసాలా పేస్ట్ 2 మినిట్స్ ఇది వేగాలి కదా, అయితే పెట్టుకుని ఫస్ట్ మసాలా వేసుకుని మసాలాకి ఇప్పుడు చూపించిన విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇది పప్పు పక్కన పెట్టుకొని ఇలా ప్రాసెస్ అంతా రెడీ అయిన తర్వాత ఇప్పుడు దీనికైతే చింతపండు వాడరండి, టమోటానే వాడతారు. కానీ నేను ఎందుకు 2 బేడలు వేస్తున్నాను, ఓకే అలా. ఇప్పుడు మసాలా వేసి మీకు చింతపండు అయితే మ్యాండేటరీ, మీరు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఆప్షనల్. మిగతా చెప్పిన విధంగా అయితే అన్ని కంపల్సరీ చేయాల్సిందే కూరకు. కానీ సంక్రాంతి దోశల్లోకి ఎప్పుడైనా బాగుంటుంది. మా పక్క అయితే సంక్రాంతి స్పెషల్ ఇది. ఇప్పుడు మీకు ఎంత క్వాలిటీలో కావాలనుకుంటే మీ కర్రీని బట్టి మీరు వాటర్ వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర, అలాగే తగినంత సాల్ట్ అయితే తక్కువ వేసుకోండి. ఇది మసాలా కర్రీ కదా, సాల్ట్ ఇది చింతపండు ఉండదు కాబట్టి. కానీ ఉత్త మసాలా అయితే బాగుండదని నేను 2 బేడలు అయితే చింతపండు వేసిన. ఇప్పుడు ఇది 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టుకుందాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత చూద్దాం కర్రీ ఎలా ఉంటుందో. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. ఉడికింది అనుకుంటే ఇప్పుడు ఎప్పుడైనా 2 విజిల్స్ అయినా ఆపేయండి, లేదంటే మీరు బౌల్లో చేసుకున్నా ఓకే. డేక్సాలైనా ఏదైనా బౌల్ ఉన్నా స్టీల్ దాంట్లో అయినా ఏదైనా మీకు నచ్చిన వాటిలో చేసుకోండి. మీరు అప్పుడైతే ఎట్లా ఉడుకుతుందా లేదని అప్పుడప్పుడు చూస్తుంటారు. నేనైతే ఇప్పుడు 2 విజిల్స్ పెట్టి ఆవిరంతా కొంచెం అట్లా పెట్టినాను, కానీ కొంచెం ఎక్కువ ఉడికిందేమో అనుకుంటున్నా. బెల్ అయితే అట్లే ఉన్నాయి. నాకు ఇలాగే ఇష్టం. నేనైతే ఇప్పుడు రైస్ ఉంది అయినా కూడా రైస్లో తినలేదు, దోశలోకి బాగుంటుంది కాబట్టి దోశలో తింటున్నా. ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఇది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends. ఎట్లుందో చూద్దాం తిని.